మీకు మీ ఫ్యామిలీస్ మెంబర్స్కి మీకు కూడా తెలియదు సైబర్ క్రైమ్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఫోన్ వస్తుంది, మీ వారిని అరెస్ట్ చేస్తున్నాం, అర్జెంట్ 10 లక్షలు ఏంటి అంటారు. అన్నీ ఆన్లైన్లోనే అడుగుతారు. ఎవ్వరు పోలీసులు మిమ్మల్ని వచ్చి ఇంటికి వచ్చి తీసుకెళ్లకుండా అరెస్ట్ చేయాల్సి వస్తే అరెస్ట్ చేస్తారు. ఏం 10 లక్షలు అడగరు కదా, ఆన్లైన్లో అడుగుతారు. మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి, లేదంటే పలానా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు ఉద్యోగం వస్తుందని ఇలా మోసం చేసి ఫైనల్గా మిమ్మల్ని మొత్తము మీ డబ్బంతా ఊడ్చేసే విధంగా భయపెడతారు. మీ వాట్సాప్లో మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయిందని, లేదంటే మీ అబ్బాయి పలానా దగ్గర జైలు తప్పు చేశాడని, మీ ఆయన చేశాడని ఏదో ఒకటి చెప్తారు. సరే, మీరు లోకల్లో డైల్ 100 కొట్టి కనుక్కోండి అలా. అంతేకాని మీకు మీతో పాటు ఒక 100 మంది చెప్పండి. ఇది రెండు. మూడు, కంపల్సరీ మీరందరూ బండ్లు ఉన్నాయా? టూ వీలర్లు లేవా? ఉంటే ఖచ్చితంగా హెల్మెట్లు వాడండి. మీ హస్బెండ్స్ ఆల్మోస్ట్ అందరూ పెళ్ళైన వాళ్ళు ఉంటారు.
ముఖ్యమైన పనులు ఉండడం వల్ల కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది మేయర్ గారు చెప్పారు, మనం అందరం పిల్లల్ని స్కూల్కి ఎందుకు పంపిస్తున్నాము అని అంటే మొట్టమొదటగా ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చే ఆన్సర్ చదువుకోవడానికి అని చెప్పి. కానీ చదువు ఎంత ఇంపార్టెంటో దాంతోపాటు 4 పిల్లర్స్ ఉంటాయి స్కూల్కి పంపించడానికి ఒక మెయిన్ కారణం. ఎందుకంటే చదువు ఒక్కటే ఇంపార్టెంట్ అని అనుకుంటే మనం ఆన్లైన్, ఇప్పుడు అందరికీ ఆన్లైన్ అందుబాటులో ఉంది, ఆన్లైన్లో చదువుకోవచ్చు. కానీ స్కూల్కే వెళ్ళి ఎందుకు చదువుకోవాలి అని అంటే మొదటి క్రమశిక్షణ నేర్పిస్తుంది. స్కూల్కి వస్తే మనం చిన్నప్పుడు చదువుకున్నాము రైమ్స్లో, తెలుగు రైమ్స్లో, పొద్దునే లేవాలి, బ్రష్ చేసుకోవాలి, గ్లాసుడు పాలు తాగాలి, స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి. సో ఆ క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది మనకు నేర్పించేది ఫస్ట్ స్కూల్కి వెళ్ళడం అలవాటైతే పొద్దునే లేవడం ఒక క్రమబద్ధీకరణతో మనకు అవన్నీ అలవాటు అవుతాయి అని చెప్పేసి అనేది క్రమశిక్షణ. రెండోది స్నేహపూరితమైన వాతావరణం కలుగుతుంది. తోటి పిల్లలతో ఎలా మెలగాలి, వాళ్ళ నుంచి రేపు సొసైటీకి బయటికి వెళ్ళిన తర్వాత అందరితో స్నేహంగా ఎలా ఉండాలి అని అనేది నేర్పిస్తుంది. మూడోది టీచర్లు.
మా మేయర్ గారు, మా మేయర్ గారిని ఎందుకన్నానంటే మా టీచింగ్ ఫీల్డ్లో నుంచి వచ్చినటువంటి మేడం గారు, సో విద్యాదేవత, అందుకని మా మేయర్ గారు అని స్వతంత్రంగా పిలిచాం మేడం. మేడం గారికి కృతజ్ఞతను పిలవగానే మన యొక్క డ్రీమ్స్ మహోత్సవ్ 2025కి వచ్చినందుకు thank you madam. అలాగే మన డైనమిక్ ఎస్పీ గారు దామోదర్ గారి, ఈరోజు నగరం ఇంత ప్రశాంతంగా ఉందంటే ఈరోజు నేను సీసీ కెమెరాలు కూడా లేకుండా స్కూల్ నడుపుతున్నాడంటే నైటు, దానికి కారణం మా ఎస్పీ గారు. చాలా చక్కటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, అలాగే మనకున్నటువంటి డిసిప్లైను. హెల్మెట్ లేకుండా కనీసం నన్ను ఎస్పీ గేట్ కూడా లోపలికి రానివ్వలేదండి. నిన్న ఇన్విటేషన్ తీసుకుని వెళ్తే SP office camp first time నాకు తెలిసి, నాకు వచ్చిన తర్వాత ఎస్పీ ఆఫీస్ గేట్లోకి స్వతంత్రంగా వెళ్ళిపోయేదాన్ని. ఎందుకంటే నేను మా నాన్నగారు పోలీస్ ఫీల్డ్లోనే ఉన్నారు, మా హస్బెండ్ పోలీస్ ఫీల్డ్లోనే ఉండేలేక అలా వెళ్ళిపోయేదాన్ని. నిన్న నేను ఇన్విటేషన్ కార్డు తీసుకెళ్తే గేట్ బయట ఆపేశారు. ఏం సార్ ఎందుకు ఆపుతున్నారంటే హెల్మెట్ లేదు మేడం అన్నారు. అందుకని మళ్ళీ బండి బయట పెట్టి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాం. సో అంత డిసిప్లైన్ గా ఉన్నటువంటి ఎస్పీ గారు మధ్యాహ్నం సార్ వచ్చారు, వేరే ప్రకాశం జిల్లా ఎస్పీ గారు మధ్యాహ్నం మన స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. సాయంత్రం కొంచెం పని ఉండటం వల్ల సారు రాలేకపోతున్నారు. కానీ సారు మన స్కూల్ మీద ఉన్నటువంటి అభిమానంతో, అలాగే ఇక్కడ విద్యార్థుల పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాలతో సార్ గారి సతీమణి అయినటువంటి నర్మదా నాయుడు గారిని పంపించారు. మేడం గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము.